మధు ఒక్కతే కూర్చొని మహి ఫారెన్ వెళ్ళుంటాడేమోనని అపార్థం చేసుకున్నాను. ఆ దేవేంద్రని పట్టుకుంటే మహి నాన్న ఎక్కడున్నారో తెలిసిపోతుంది. పట్టుకుంటాను, ఖచ్చితంగా పట్టుకుంటాను అని మధు అనుకుంటూ ఉండగా అంతలో అక్కడికి లోహి వరుణ్ ఇద్దరు వస్తారు. వాళ్ళని చూసి వెంటనే మధు పైకి లేచి, లోహి అక్కడ మిమ్మల్ని ఏమీ అనలేదు కదా, కోడలుగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారా, లోపలికి రానిచ్చారా అని మధు అడుగుతూ ఉంటుంది. కానీ వరుణ్ లోహి సమాధానం చెప్పకపోవడంతో, చెప్పు లోహి ఏం జరిగింది అని మధు అడగటంతో, అక్కడ మమ్మల్ని అవమానించి తిట్టి గెంటేశారు, నువ్వు చేసిన మిస్టేక్ వల్లే మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని లోహి మాట్లాడుతూ ఉండగా ఇక మధు షాక్ అవుతూ ఉంటుంది. వరుణ్ కూడా ఏం మాట్లాడుతున్నావు లోహి అని అడగటంతో, నువ్వు ఆగు వరుణ్ అని చెప్పేసి అంటూ, అవును నీ వల్లే మా జీవితం నాశనం అయిపోయింది అని అంటూ ఉంటుంది. దాంతో మధు షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది.